కజకిస్తాన్లో ప్రయాణికుల విమానం కూలి 38 మంది చనిపోయిన దుర్ఘటన వెనుక వేళ్లన్నీ రష్యా వైపే చూపిస్తున్నాయి. ఉక్రెయిన్ డ్రోన్లను అడ్డుకునే ప్రయత్నంలోనే రష్యా గగనతల వ్యవస్థ యాక్టివేట్ అయ్యి విమానాన్ని కూల్చినట్లు తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా రష్యా ఈ పని చేసినట్లు భావించడం లేదని, అయితే నిజాన్ని అంగీకరించాలని అజర్బైజాన్ కోరుతున్నట్లు అంతర్జాతీయ మీడియా తెలిపింది. విచారణ పూర్తయ్యే వరకు తమపై ఇలాంటి ఆరోపణలు చేయవద్దని రష్యా స్పష్టం చేసింది.
అజర్బైజాన్ ఎయిర్లైన్స్ కు చెందిన ప్రయాణికుల విమానం కూలి 38 మంది మృతి చెందిన ఘటనలో రష్యా ప్రమేయంపై అనుమానాలు బలపడుతున్నాయి. ముందుగా పక్షిగుంపు వచ్చి తగిలి సాంకేతిక సమస్య తలెత్తి విమానం కూలిందని రష్యా విమానయాన శాఖ ప్రకటించింది. అయితే విమానంపై కాల్పుల గుర్తులు కనిపించడం అనుమానాలకు తావిచ్చింది. ఇప్పుడు అదే నిజమయ్యేలా కనిపిస్తోంది. కజకిస్తాన్లో విమానం కూలిన ఆక్టావ్ నగర ప్రాంతంలో కొన్ని రోజులుగా రష్యా గగనతల రక్షణ వ్యవస్థ తీవ్రంగా కార్యకలాపాలు సాగిస్తూ ఉక్రెయిన్ డ్రోన్లు తమ దేశంలోకి రాకుండా అడ్డుకుంటోంది. విమానాన్ని కూడా డ్రోన్గా పొరబడి ఆటోమేటిక్గా పాన్సిర్ ఎస్ అనే స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థ యాక్టివేట్ అయి విమానాన్ని కూల్చినట్లు సాంకేతిక అవగాహన ఉన్న కొన్ని సంస్థలు తెలిపాయి. ఆ విమానంలో సిగ్నల్ జామింగ్ జరిగినట్లు అంతకుముందు ఫ్లైట్ రాడార్ సంస్థ కూడా ధృవీకరించింది. అయితే రష్యా ఉద్దేశపూర్వకంగా ఈ పని చేయలేదని స్పష్టమవుతోందని అంతర్జాతీయ మీడియా తెలిపింది. అయితే ఈ దుర్ఘటన జరిగింది తమ వల్లే అని రష్యా అంగీకరించాలని అజర్బైజాన్ కోరుతోంది. విమాన ప్రమాద ఘటనపై అజర్బైజాన్ చేస్తోన్న విచారణ కూడా రష్యన్ గగనతల రక్షణ వ్యవస్థే దుర్ఘటనకు కారణమని ధృవీకరించిందని సమాచారం. ఘటనపై స్పందించిన రష్యా విచారణ పూర్తయ్యే వరకు ఇలాంటి ఊహాగానాలు చేయడం సరికాదని పేర్కొంది. రష్యా వల్లే ప్రమాదం జరిగిందని ఇప్పుడే ధృవీకరించలేమని, అలాగని ఈ విషయాన్ని కొట్టిపారేయలేమని కూడా కజకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఘటనకు గల కారణాలపై పారదర్శక విచారణకు పూర్తిగా సహకరించాలని కెనడా సహా పలు దేశాలు రష్యాను కోరాయి. బుధవారం అజర్బైజాన్ రాజధాని బాకు నుంచి రష్యాలోని చెచెన్యాకు వెళ్తోన్న విమానం కజకిస్తాన్లోని ఆక్టోవ్ నగరానికి సమీపంలో కూలింది. పొగమంచు కారణంగా అది కజకిస్తాన్కు దారి మళ్లిందని, ఈ క్రమంలో పక్షుల గుంపును ఢీకొట్టడంతో సాంకేతిక సమస్య తలెత్తి అది కూలిపోయిందని తొలుత వార్తలొచ్చాయి. ఆ ఘటనలో విమానంలో 67 మంది ఉండగా 38 మంది చనిపోయారు. అయితే ఉక్రెయిన్ డ్రోన్లను అడ్డుకునే ప్రయత్నంలో రష్యా ఎయిర్ డిఫెన్స్ విమానాన్ని కూల్చేసిందని తెలుస్తోంది.